బీఆర్ఎస్ హయాంలో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు వారి పాలనలోనే కూలేశ్వరంగా మారిందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విమర్శించారు. కేసీఆర్ ఏకపక్ష నియంత నిర్ణయాలతో కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైనింగ్ జరిగిందని ఆరోపించారు. నిపుణుల సలహాలు పక్కన పెట్టి మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలో నిర్మించారన్నారు. కమిషన్ల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించారని ఆరోపించారు.
గవర్నమెంట్లో లేనప్పుడు భయపడ్డాం కానీ ఇప్పుడే మనం డిస్ప్యూట్ చేస్తలే. మనం ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. ప్రెస్గా మాధవరావు అని రాయాల్సింది మాధవరావు అన్న కానీ, తిలక్ నగర్ కానీ, జవహర్ నగర్ కానీ, స్టేడియం కానీ నడుచుకుంటూ తిరిగినటువంటి ప్రాంతంలో కూడా రాష్ట్ర కేబినెట్ మంత్రిగా రావడం, అదేవిధంగా నా చిన్ననాటి స్నేహితులు, పాత్రికేయ మిత్రులు కానీ, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు
రిపేర్ల గురించి ఎందుకు కాన్సన్ట్రేట్ చేయట్లేదు అన్నది వాళ్ళ ఆరోపణ.
ఒకటన్నా, ఇప్పుడు మనము ఇంజనీర్లమా లీడర్లమా? మంత్రికి ఏం తెలుసు? అక్కడ ఉన్న మంత్రి మా గౌరవ మా నాయకుడు శ్రీధర్ బాబు గారికి ఏం తెలుసు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి నాయకులు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మీరు అధికారంలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి గొప్ప ప్రాజెక్టు కేసీఆర్ కళ అని కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో కుప్ప కూలిపోయిన రోజు మీరే కదా అధికారంలో ఉన్నారు. ఆ కుప్ప కూలిపోయినాక భారతదేశంలో అత్యంత నిపుణుల కమిటీ ఏదైతే డ్యామ్ సేఫ్టీ కమిటీ వచ్చి మీరు ఇక్కడ నీళ్లు గిట్టి వస్తే మిగతా కూలిపోయినటువంటి గేట్లు కాక మిగతా గేట్లకు ప్రమాదం ఉంటుంది, మీరు నీళ్లు వదలా అని చెప్తే safety dam safety of committee government of India నుంచి వచ్చి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం ఉంటుంది, మీరు రాష్ట్రంలో అధికారంలో మీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటారు, మీరే రాజులు మీరే మంత్రులు. కూలిపోయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీరు ఎంబడే గేట్లు వదిలి కింద నీళ్లు వదలకపోతే అత్యంత ప్రమాదం ఉంటుందని చెప్పి అప్పుడున్న సేఫ్టీకి సంబంధించినటువంటి డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన జాతీయ స్థాయి ఉన్నటువంటి నిపుణులు వచ్చి ఆ నిపుణుల యొక్క ఆదేశానుసారం గేట్లు వదిలిన తర్వాత తిరిగి ఆ నిపుణులకు సంబంధించిన కన్నెపల్లి కానీ, అదేవిధంగా సుందెల కానీ, అన్నారం బ్యారేజీలకు కూడా బ్యారేజ్లకు సంబంధించినటువంటి లీకేజెస్ ఉన్నాయి, అది కూడా ప్రమాదంలో ఉన్నది. భవిష్యత్తులో ఇక్కడ నీళ్లు స్టోరేజ్ చేసి ఇక్కడ నీళ్లు గిట్ట మేము కన్నెపల్లి నుంచి కానీ నీళ్లు అక్కడికి మళ్లించాలంటే ఇవన్నీ కూడా మరమ్మతులు చేసిన తర్వాతనే మీరు ముందుకు వాటర్ తీసుకుపోవాలని చెప్పి మాట్లాడినట్టు అంశం కళ్ళకు కనబడతలేదా?
స్పీకర్ ఆన్ చేసి పది సంవత్సరాలు రాజ్యం ఏలినోళ్ళు తెలంగాణ మన ప్రాంతానికి, ఉత్తర తెలంగాణకు సంబంధించినటువంటి కరీంనగర్ కానీ ఆదిలాబాద్ ప్రాంతానికి ఒక నీళ్ళ చుక్కట్టు చేయకుండా గోదావరి పరివార ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులుగా టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ, పార్టీ వాళ్ళందరినీ కూడా ప్రజలు తిరస్కరించి ఓడగొట్టిన తర్వాత తిరిగి పార్లమెంట్ ఎన్నికలు వస్తే వాళ్ళ పార్టీకి డిపాజిట్ గల్లంతాయి. అంటే ఒక్కొక్క నియోజకవర్గం లోపల వాళ్ళు మూడో స్థానం పోయింది వాళ్ళ పార్టీ నాయకత్వం కూడా, నిన్న ధర్నా కూర్చున్న నాయకత్వం అంతా కూడా. అంటే ప్రజలు కానీ రైతులు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా తిరస్కరించినాక ఇక్కడ కన్నెపల్లి కాడ పోతున్నాం, మీరు నీళ్లు వదలాలి, నీళ్లు వదలకపోతే మన రైతాంగం అంతా ఎడారైపోతుంది. మేము రైతుల పక్షపాతి అంటే నిజంగా రైతుల పక్షపాతి, రైతుల మేలుగోరు అయితే మీరు అధికారం ఉన్న రోజు ఇగో మేము రైతులకు మా కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ రెండు నియోజకవర్గ సంబంధించిన శాసనసభ్యులము, ఇక్కడ ఎంపీగా పనిచేసినాం, మంత్రిగా పనిచేసినాము. ఇగో ఆదిలాబాద్ జిల్లాకు ఈ ఆయకట్టుకు నీళ్ళు ఇస్తున్నాము, ఇగో ఈ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినాము, లేకపోతే కరీంనగర్ జిల్లాకు ఈ ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినాము. ఇప్పుడు కన్నెపల్లి కూడా గురించి మీరు గేట్లు ఓపెన్ చేస్తే ఇక్కడ నీళ్ళు ఆదుకుంటామని చెప్పి మాట్లాడి.